అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా మనకి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి దుర్గమ్మ వారి కలెక్షన్స్ గురించి చాలామంది అడుగుతున్నారు. సో ఈ రోజు అయితే నేను ఒక 3 ఇంచెస్ నుంచి మనకి 1 ఫీట్ వరకు ఆ దుర్గమ్మ వారిని చూపిస్తాను. అలాగే చాలా పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి, అవి పందిర్లకి గుళ్ళకి వెళ్తాయి అన్నమాట. సో ఆ సైజు కూడా ఉన్నాయి. తర్వాత మనకి నవరాత్రులు అంటే దుర్గమ్మ వారిలే కాదు, 9 అవతారాల్లో ఒక మూర్తిని మనం 9 రూపాయలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే దుర్గమ్మ వారిని పెట్టుకోవడానికి కొంతమందికి అండ్ పెట్టుకోవచ్చా ఇంట్లో, సింహం మీద పులి మీద ఉన్న అమ్మవారిని పెట్టుకోవచ్చా అనే డౌట్లు కూడా ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి సాత్వికంగా అంటే లక్ష్మీదేవిని, అన్నపూర్ణాదేవిని, అసలు ఎవ్వరూ లేకపోతే లలితాదేవిని, ఇంకా ఇంకా మంచిదంటే కామాక్షి అమ్మవారిని, కంచి కామాక్షి శక్తిపీఠం, ఆ అమ్మని ఇలా 9 రోజులుగా మనం 9 అవతారాలుగా పూజ చేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికైతే ఈ రోజు నేను దుర్గమ్మ వారి ప్రత్యేకమైన కలెక్షన్ అయితే చూపిస్తాను. అలాగే వాటి యొక్క అలంకారానికి సంబంధించిన సోమనందిని కూడా చూపిస్తాను. ఇంకా మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. సో మొట్టమొదటిగా మీకు చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి కింద పీఠం మీద ఉన్న దుర్గా అమ్మవారు అనమాట. సోమనంది మీద ఆసీనురాలై ఉంటారు అమ్మవారు. చక్కగా సోమనంది కార్వింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారు వచ్చేప్పటికి మనకి కరెక్ట్గా 4 అంగుళాల్లో ఉంటారు. అలాగే కింద పీఠం కూడా వస్తుంది. పీఠం కూడా మీకు అర్ధచంద్రాకార భాగంలో ఎదరొచ్చి మీకు బ్యాక్ సైడ్ స్ట్రైట్ లైన్ వస్తుంది. అలాగే అమ్మవారి కార్వింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఫస్ట్ది మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి 4 ఇంచెస్లో విత్ ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి మనకి 6 అంగుళాల్లో వస్తున్న దుర్గమ్మవారు. అలాగే ఇక్కడ అమ్మవారి రూపంతో పాటు సోమనంది, ఒక సింహం, ఒక సింహం కూడా పెద్ద సైజ్ పెరుగుతుంది. అలాగే కింద మీకు కింద వచ్చేటప్పటికి బేస్ వస్తుంది. కింద బేస్ వచ్చి ఆ బేస్ చుట్టూతో కూడా డిజైన్ వస్తుంది. అలాగే ఇంకా అమ్మవారి యొక్క చేతులు కానీ, అమ్మవారి యొక్క ముఖం కార్వింగ్ కానీ, అలాగే ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో 6 అంగుళాల్లో మీడియం సైజులో దుర్గమ్మ వారి విగ్రహం కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ ఆప్షన్ అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే ఇది కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. చాలా చాలా డీప్ కార్వింగ్తో ఉన్న మోడల్. ప్రతిదీ కూడా మీకు ఎక్కడ కూడా కార్వింగ్ అనేది ఎక్కడ మిస్ అవ్వటం అనేది ఉండదు. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి మనకి 8 అంగుళాల్లో వస్తున్న అమ్మవారు. అయితే ఈ విగ్రహానికి వచ్చేటప్పటికి కింద మీకు పీట అనేది ఉండదన్నమాట. కింద ఇంతకుముందు మీరు చూసినప్పుడు కింద పీట ఉంది కదా, ఆ పీట అనేది రాదు. ఓన్లీ అమ్మవారు, ఓన్లీ సింహము, సింహం మీద అమ్మవారు వస్తారు. అలాగే కింద పీఠం ఉండదు. అలాగే సోమనంది, అలాగే అమ్మవారి సైజు కూడా ప్రతిదీ కూడా చాలా పెద్ద సైజు వస్తుంది. మనకి 7 నుంచి 8 అంగుళాల్లో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్, మ్యాటి ఫినిషింగ్తో వస్తుందన్నమాట. సో మీకు అంటే కింద కొంతమంది ఏంటంటే సపరేట్గా పీఠం వేసి అమ్మవారిని ఎత్తులో పెడతారు. కొంతమంది ఏంటంటే పీఠం లేకుండా కింద పెట్టేస్తారనమాట. సో వాళ్ళ ఒక చాయిస్ని బట్టి ఉంటుంది. సో పీఠం లేకుండా ఉన్న మోడల్ అనమాట. నెక్స్ట్ వేరే మోడల్ చూపిస్తాను, దానికి దీనికి డిఫరెన్స్ కూడా ప్రతిదీ కూడా కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేయండి ప్రతి విగ్రహానికి. ఇంతకుముందు మీకు సేమ్ మోడలు 8 అంగుళాల్లో చూపించిన మోడల్ ఏదవుతుందో అదే మోడల్లోనే, ఎందుకంటే మీరు ఆ మోడల్ గమనించాలంటే ఇంతకుముందు చూపించింది ఈ కిరీటం ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు నేను చూపించిన మోడల్ని. అలాగే అమ్మవారి సైజ్ వచ్చేప్పటికి మీకు చెప్పాను కదా, 7 నుంచి 8 అంగుళాలు ఎత్తు వస్తుంది. అలాగే కింద పీఠం వస్తుంది. ఇంతకుముందు చూసిన విగ్రహానికి కింద పీఠం లేదు, కానీ ఇక్కడ మీకు ఏంటంటే కింద పీఠం కూడా వస్తుంది. అలాగే పీఠం మీద అమ్మవారు ఉంటారు. ఇంకా సోమనంది గురించి వచ్చేటప్పటికి ఆ జూలు కానీ ప్రతిదీ కూడా చాలా చాలా అందంగా డిజైన్ అనేది చేయటం జరిగింది. ప్రతిదీ కూడా కార్వింగ్. అలాగే అమ్మవారి ఒక పాదాలు, ఆ చీర, చీరకున్న కుచ్చుల అలంకరణ, అలాగే అమ్మవారి యొక్క నగలు కానీ, అమ్మవారి యొక్క కిరీటము, చక్కగా అమ్మవారు ఇస్తున్న అభయహస్తము, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. అంటే మనకి ఇప్పుడు 10 అంగుళాలు ఎత్తులో వస్తున్న మీడియం సైజ్ విగ్రహం అనమాట. సో మన అలంకారం చేసుకోవాలన్నా, మాలలు ఏమన్నా అలంకారం చేసుకోవడానికి, నగల అలంకారానికి అన్నిటికి కూడా చాలా చాలా అనుకూలమైన విగ్రహం అనమాట ఇది. సో ఇప్పుడు చూపిస్తున్న అమ్మవారు వచ్చేప్పటికి మనకి 8 అంగుళాల్లో ఇంకో మోడల్. ఇంతకుముందు అమ్మవారి కిరీటము అది మారితే ఇక్కడ వచ్చే అమ్మవారి కిరీటంతో పాటు అలాగే అమ్మవారు పట్టుకున్న కత్తి విధానం ఇవన్నీ కూడా మారుతాయి. మీకు కత్తి చూడండి ఇలా ఫ్రంట్కి వచ్చింది, ఇంతకుముందు చూసిన దాంట్లో ఇలా ఉండదన్నమాట. అలాగే సోమనంది ఒక ఆకారం కూడా మారుతుంది, అమ్మవారి యొక్క చీర కట్టు అన్నీ కూడా మారుతాయి. ప్రతిదీ కూడా ఇంతకుముందు మోడల్కి ఈ మోడల్కి సంబంధం ఉండదు. సో అలాగే ఈ 8 అంగుళాల్లో ఇది రెండు వేరే మోడల్ అనమాట. ఇది కూడా వచ్చేప్పటికి మనకి బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో 8 ఇంచెస్లో మనకి కింద పీఠం లేకుండా వస్తున్న మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేప్పటికి దుర్గమ్మ వారు పులి వాహనం మీద ఉన్న అమ్మవారు అనమాట. అంటే చాలా మంది కొంతమంది ఏంటంటే సింహ వాహనం ఎంతమంది అడుగుతారో పులి వాహనం కూడా అంతమంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ప్రత్యేకంగా చూపిస్తున్న కలెక్షన్ పులి మీద ఉన్న అమ్మవారు అనమాట. సో పులి మీద కూర్చుని ఉంటారు. అలాగే కింద పీఠం వచ్చేటప్పటికి పీఠం కూడా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో చాలా పెద్ద సైజ్ పీఠం. అలాగే అమ్మవారి ఒక హైట్ కూడా వచ్చేటప్పటికి మనకి పీఠం నుంచి అమ్మవారి హైటు 8 అంగుళాల్లో వస్తున్నారు. పులి కూడా చాలా చాలా బాగుంటుంది పులి వాహనం చూస్తే. అలాగే అమ్మవారి యొక్క కిరీటము, ఆ కిరీటం అలంకరణ ప్రతిదీ కూడా చాలా చాలా స్పష్టంగా ఉంటుంది మీకు.
సో ఇది వచ్చేటప్పటికి మొత్తం ప్యూర్గా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. 8 ఇంచెస్లో పులి వాహనంగా ఉన్న అమ్మవారు. ఇదొక మోడల్. సో ఇప్పుడు కూడా మీకు చూపిస్తుంది వచ్చేప్పటికి పులి వాహనం మీద ఉన్న అమ్మవారే బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తున్నారు. కాకపోతే ఇంతకుముందు మీరు చూసినప్పుడు కత్తి, సింహ వాహనంలో కత్తి ఎలా పట్టుకున్నారో సేమ్ అలాగే పులి వాహనంలో కూడా అదే మాదిరిగా ఇక్కడ వాహనం అయితే మారుతుంది, కానీ ఈ కత్తి పట్టుకున్న అమ్మవారి పట్టుకున్న ఆయుధాలు కానీ, చీర కుచ్చు కానీ, అలాగే ముఖం కానీ అన్నీ ఒకటే ఉంటుంది. కానీ ఇక్కడ మారేది ఏంటంటే మీకు వాహనం, అక్కడ సింహ వాహనం వచ్చింది, ఇక్కడ పులి వాహనం వస్తుంది. అలాగే 8 అంగుళాలతో వస్తున్న మోడల్, కింద అయితే పీఠం అయితే ఉండదు. సో బ్లాక్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది 8 అంగుళాల్లో. సో ఎవరైతే పులి వాహనంలో 8 అంగుళాల్లో కింద పీఠం లేకుండా బ్లాక్ యాంటిక్లో కావాలనుకుంటారో వాళ్ళకి అనువైన మోడల్ అనమాట. సో ఇదొక కలర్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి త్రిశక్తి అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే లక్ష్మీ, సరస్వతి, దుర్గమ్మ ముగ్గురు రూపాలతో కలిసిన మూర్తి ఒక విగ్రహం త్రిశక్తి విగ్రహం. ఇక్కడ చూస్తే చూడండి, సింహవాహనం, సింహం కూడా కూర్చునే ఉంది. అలాగే సింహవాహనం మీద ఆ అమ్మవారు ఆసీనురాలయ్యి అంటే ముగ్గురు మూర్తులతో కలిసిన ఏకమూర్తిగా త్రిశక్తి రూపంలో అమ్మవారు ఇక్కడ వీణ, అలాగే త్రిశూలము, అలాగే కమలము అన్నీ ధరించి ఉంటారు ఇక్కడ. అలాగే ఆసనం వచ్చేప్పుడు లలితాసనంలో కూర్చుని ఉంటారు. సో ముగ్గురిని కలిపి ఏకరూపంలో పూజ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ విగ్రహం అనమాట. అయితే విగ్రహం ఒక హైట్ వచ్చేటప్పటికి మనకి ఒక 7 inches to 8 inches వస్తుందన్నమాట. ఇది కూడా మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుందండి. సో త్రిశక్తి త్రిరూపం కలిసిన అమ్మవారి యొక్క త్రిశక్తి విగ్రహం చాలా స్పెషల్. సో ఇదొక. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మనకి 10 అంగుళాల్లో వస్తున్న దుర్గమ్మ వారు. ఇంతకుముందు మీకు 10 ఇంచెస్లో ఒక విగ్రహం చూపించాను. సో ఆ విగ్రహానికి ఈ విగ్రహానికి చాలా చాలా తేడా వస్తుంది. ఆ విగ్రహంలో చూస్తే మీకు ఇక్కడ అంటే మీరు చూడండి, ప్రతి విగ్రహంలో ఇక్కడ ఒకసారి ఇక్కడ కత్తి పట్టుకుని ఉంటున్నారు, ఒకసారి ఇక్కడ ధనస్సు ధరించి ఉంటున్నారు. అలాగే ఇక్కడ ఆయుధాలు ధారణ అనేది ఒక్కొక్క విగ్రహంలో ప్యాటర్న్ మారుతుంది. అలాగే అమ్మవారి యొక్క వస్త్రాలంకరణ మారుతుంది, అలాగే అమ్మవారి యొక్క పీఠ అలంకరణ మారుతుంది, అలాగే అమ్మవారి యొక్క నగల అలంకరణ మారుతుంది, సింహంతో సహా సోమనంది సింహ అలంకారంతో సహా మారుతుందన్నమాట. అలాగే అమ్మవారి యొక్క త్రినేత్రం కానీ ప్రతిదీ కూడా, అమ్మవారి యొక్క బొట్టు కానీ ప్రతిదీ కూడా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఇది 10 అంగుళాల్లో వస్తున్న ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్న చాలా ప్రీమియం క్వాలిటీ విగ్రహం అనమాట. సో 10 ఇంచెస్లో అమ్మవారి ఆప్షన్లో ఇది ఒక మోడల్ ఇది మీకు. సో ఇది వచ్చేటప్పటికి మీకు కింద పీట పెట్టుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ కింద మీకు పీట వస్తుంది కాబట్టి మన అలంకరణకి అన్నిటికి కూడా చాలా అనువైన మోడల్ 10 అంగుళాల్లో. సో ఇదొక కలెక్షన్. సో నెక్స్ట్ నేను 10 to 11 ఇంచెస్లో చూపిస్తున్న విగ్రహం. యాక్చువల్గా ఇక్కడ విగ్రహం హైట్తో పాటు వెడల్పు కూడా పెరుగుతుంది. ఇక్కడ మీకు సోమనంది ఇంత వెడల్పు వచ్చేటప్పటికే మీకు దగ్గర దగ్గర 7 అంగుళాలు వెడల్పు వస్తుంది. అమ్మవారు వచ్చేప్పటికి మనకి 10 నుంచి 11 అంగుళాల్లో వస్తున్నారు అమ్మవారు కూడా. ఇది పెద్ద సైజ్ విగ్రహం. ఇక్కడ చూడండి, నేను ప్రతిసారి చెప్తున్నాను కదా, ఇక్కడ ఇంతకుముందు ధనస్సు ధరించుంటే ఇక్కడ అమ్మవారు కమలం ధరించున్నారు. సో ప్రతి విగ్రహానికి అమ్మవారి యొక్క అలంకరణ, ఆయుధాలు అనేది మారుతుంది. అలాగే పీఠం వచ్చేటప్పుడు కింద చౌతికి పీఠం కూడా, ఆ పీఠానికి చక్కగా ముగ్గులేసినట్టు ఉంటాయి. పద్మము చుట్టూ కూడా మామిడాకుల డిజైన్ వచ్చి అలా మొత్తం మీకు పీఠం కూడా ఓవెల్ షేప్లో వస్తుందన్నమాట. అలాగే అమ్మవారి ఒక చీర అలంకరణ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంకా అమ్మవారి పాదాలు ప్రతిదీ కూడా. సో కొంచెం అమ్మవారి ఒక విగ్రహం వెడల్పుగా ఎత్తుగా కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. ఇది వచ్చేటప్పటికి మనకి ఇది కూడా 10 నుంచి 11 అంగుళాల్లో వస్తున్న కలెక్షన్. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి 11 అంగుళాల్లోనే ఇంకో మోడల్ అనమాట. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి మనకి శ్రీచక్ర ఆకారంలో 3 స్టెప్పులుగా వస్తుంది చూడండి. ఇక్కడ చూస్తూ ఉంటే శ్రీచక్ర ఆకారంలో 3 స్టెప్పులుగా వస్తున్న చౌకి పీట, అలాగే ఈ డిజైన్ కూడా మారుతుంది, మీకు పీట డిజైన్ మారుతుంది. అలాగే అమ్మవారి యొక్క సైజు ఇక్కడ ఏంటంటే అమ్మవారి కళ్ళు తెరిచి మనకు చూస్తూ ఉంటారు. సో ఇంతకుముందు విగ్రహాల్లో కొన్ని కళ్ళు తెరిచి లేవు, ఇక్కడ ఏంటంటే ప్రత్యేకంగా అమ్మవారు కళ్ళు తెరిచి చూస్తూ ఉంటారు. అలాగే అమ్మవారి యొక్క బొట్టు కానీ, అలాగే అమ్మవారి యొక్క ఇక్కడ ఏంటంటే బాగా హెవీ వర్క్ ఇవ్వాల, అమ్మవారి యొక్క చీర వస్త్రాలంకారానికి హెవీ వర్క్ ఇవ్వకుండా సింపుల్ వర్క్తో ఇచ్చిన డిజైను. అలాగే హైట్ కూడా వచ్చేప్పటికి మనకి 10 to 11 ఇంచెస్లో వస్తున్న మోడల్ అనమాట. సో ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తున్న కలెక్షన్. అలాగే ఇక్కడ సోమనంది అయితే ముఖం అనేది చాలా వెడల్పుగా జూలుతో సహా వెడల్పుగా ఉంటుంది. అలాగే సోమనందికి కూడా ఇక్కడ అలంకారం ఉంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఎల్లో యాంటిక్తో వస్తున్న ప్రత్యేకమైన కలెక్షన్ ఇదొక మోడల్. సో ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి 1 ఫీట్లో వస్తున్న దుర్గమ్మ వారు. యాక్చువల్గా ఇక్కడ అమ్మవారికి అయితే కింద పీఠం అయితే ఉంది, పెద్ద పీఠం కూడా ఉంది. ఆ పీఠం మీద సింహం మీద కూర్చుని ఉంటారు. యాక్చువల్గా ఈ సింహం ఒక అలంకారం చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇంతకుముందు మీరు చూసిన ప్యాటర్న్స్ అన్నీ వేరు, ఈ ఒక సింహం ఒక అలంకరణ వేరు. అలాగే సింహం ఒక కూర్చుని విధానం, అమ్మవారు కూడా కూర్చుని విధానం కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఆ టీవీ కానీ అమ్మవారి కూర్చుని విధానం, అలాగే అమ్మవారు ఒక పీఠం మీద కాలు పెట్టుకుని ఉంటారు. అలాగే ఒక చేతితో గద పట్టుకుని ఉంటారు కింద. ఇంక ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి ఒక వస్త్రాలంకరణ, ఆవిడ కూర్చున్న భంగిమ, అలాగే ఆవిడ నగల అలంకరణ, అమ్మవారి ఒక పెద్ద పెద్ద కేశాలు, అలాగే అమ్మవారి ఒక ముఖము, అమ్మవారి ముఖానికి ఉన్న ముక్కు పుడక, కిరీట అలంకారం, సూర్యకిరణాలు వచ్చినట్టు చుట్టూరుతో వచ్చినట్టు కిరీట అలంకారం. సో ప్రతిదీ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ విగ్రహం ప్రత్యేకంగా 1 ఫీట్లో వస్తుందన్నమాట.
ఒక అడుగులో వస్తుంది. అలాగే అమ్మవారు ఒక అభయహస్తంతో చాలా చాలా బాగుంటుంది. ఈ త్రిశూలం పెట్టుకోవడానికి మీకు ఇక్కడ ఒక రంధ్రం కూడా ఇస్తారనమాట. సో ఇది 1 ఫీట్లో వస్తున్న చాలా చాలా స్పెషల్ విగ్రహం. అలాగే ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో 1 ఫీట్లో వస్తున్న మీకు స్పెషల్ కలెక్షన్ ఇది. ఎందుకంటే ఇంతకుముందు చూసిన విగ్రహాలన్నీ ఒక ఎత్తు అయితే ఈ విగ్రహం అనేది చాలా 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 స్పెషల్గా ఉంటుంది. సో ఇదొక మోడల్. ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి 4 ఇంచెస్లో మనకి వస్తున్న 3D ప్యాటర్న్లో దుర్గమ్మ వారు అనమాట. సో 4 ఇంచెస్లో వస్తున్నారు. ఇంకా మీకు కార్వింగ్ గురించి నేను స్పెషల్గా చెప్పక్కర్లేదు. యాక్చువల్గా 3D embossing ఎలా ఉంటుందో, ఈ మౌల్డింగ్ అనేది ఎలా ఉంటుందో మీకు ఆల్రెడీ తెలుసు. సో 3Dలో ఎవరైతే కావాలనుకుంటున్నారో 4 ఇంచెస్లో, సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. అలాగే మనకి 4 ఇంచెస్లో బ్రాస్ ఫినిషింగ్కిను ఈ ఫినిషింగ్కి మీరు డిఫరెన్స్ కూడా చాలా చాలా డిఫరెన్స్ అనేది చూశారు కదా. అమ్మవారి ముఖం కానీ, సరే అమ్మవారి యొక్క కురులు బ్యాక్ సైడ్ కానీ, అలాగే సింహం సోమనంది ఒక జూలు కానీ ప్రతిదీ కూడా డిఫరెన్స్ గమనించారు కాబట్టి సో ఇదో మీకు మౌల్డింగ్ అనేది ఈ మౌల్డింగ్ నచ్చితే ఈ మౌల్డింగ్ తీసుకోవచ్చు, అదైనా తీసుకోవచ్చు. కానీ అన్నిటికీ మెయింటెనెన్స్ ఒకటే అండి. దీనికి ఒక మెయింటెనెన్స్, దానికి ఒక మెయింటెనెన్స్ అనేది ఉండదు. సో ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా సేమ్ మెయింటెనెన్స్ అనమాట. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మనకి ఇప్పుడు దాకా అమ్మవారు అన్ని కూర్చుని విగ్రహాలు అయితే ఇది నుంచుని విగ్రహం అనమాట. సో దుర్గమ్మవారి విగ్రహం. అమ్మవారు వచ్చేటప్పటికి మనకి 6 అంగుళాల ఎత్తులో వస్తున్నారు. అలాగే కింద ఈ బేస్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఇదంతా రాళ్ళు లాగా ఉంటాయి, అంటే స్టోన్స్ అనమాట. రాక్స్ ఎలా ఉంటాయో రాక్స్తో ఫామ్ అయిన స్టూల్ అనమాట ఇది. అంటే రాక్స్ మీద అమ్మవారు ఇలాగా ప్రసన్నమైనట్టు అమ్మవారు అలా ఉంటారు. అయితే ఇక్కడ అమ్మవారు నుంచుని ఉంటారు. సో ఎవరైతే నుంచుని విగ్రహం కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది స్పెషల్ కలెక్షన్. ఇది కూడా మీకు 3D ఎంబోజింగ్తోనే వస్తుంది. సో చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది, అలాగే లో మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. సో మీకు వచ్చేటప్పటికి 6 ఇంచెస్ అనమాట. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, అమ్మవారి కురులు అనేది కార్వింగ్ ఎంత సాలిడ్గా ఎలా కనిపిస్తుందో మీకు ఆ కురులు కానీ ప్రతిదీ కూడా, అలాగే సింహం జూలు కూడా. సో మీకు 6 ఇంచెస్లో వస్తున్న 3D మోడల్లో ఇది ఒక మోడల్ అనమాట. సో ప్రత్యేకంగా మనం ఇంట్లో పూజ గదిలో అమ్మవారికి అలంకారం చేసుకోవడానికి సింహాలను అయితే అలంకారంగా పెడతాము. ఎందుకంటే మెయిన్ అమ్మవారి ఒక వాహనము సోమనంది కాబట్టి సింహాల అలంకారం అయితే చేస్తాము. సో ఈ చిన్న సింహాలు వస్తున్నాయి. అలాగే నేను ఒకసారి చూపిస్తాను. మామూలుగా స్టూల్ అనుకోండి, అటు ఇటు సింహాలు అటు ఇటు పెడితే చాలా చాలా బాగుంటుంది. అంటే మనం అలంకారం చేసుకోవడానికి అమ్మవారికి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మనం 4 అంగుళాల విగ్రహాల నుంచి అలాగే పెద్ద సైజు విగ్రహం వరకు అలంకారాన్ని, అంటే 8 ఇంచెస్, 10 ఇంచెస్ వరకు కూడా ఈ సింహాలు అనేది అలంకారానికి చాలా చాలా బాగుంటాయి. సో అటు ఇటు అమ్మవారికి, లక్ష్మీదేవికి ఏనుగులు అటు ఇటు ఎలా పెడతామో దుర్గమ్మ వారికి కూడా అటు ఇటు సింహాల అలంకారణ అనేది చాలా చాలా బాగుంటుంది. సో దుర్గా నవరాత్రులు అమ్మవారి అలంకారం చేసుకోవడానికి ఇది ఒక స్పెషల్ వాహనం అన్నమాట. సో ఇవి కూడా నవరాత్రుల అలంకారానికే. యాక్చువల్గా ఇవేంటంటే మనకి యాలి అన్నమాట. అయితే ఇది ఏంటంటే మీకు మనకి గుళ్ళల్లో పిల్లర్స్కి ఎక్కువ ఉంటాయి. ఈ స్ట్రక్చర్ అనేది గుళ్ళో పిల్లర్స్కి ఉంటాయి. కానీ నవరాత్రులలో అమ్మవారికి కూడా చక్కగా మనం ఇలా అలంకారం చేసుకోవచ్చు ఇరువైపులా కూడా. సో చాలా చాలా బాగుంటుంది. అంటే ఈ స్ట్రక్చర్ వచ్చేటప్పటికి అమ్మవార్లకే కాదు, మనం విష్ణుమూర్తికైనా చేసుకోవచ్చు, తర్వాత గణపతికి చేసుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామికి, ఎవరికైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఎలా నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి సో అమ్మవారికి అలంకారప్రాయంగా మనం రకరకాల వాహనాలు అవ్వచ్చు, లేకపోతే ఆయుధాలు అవ్వచ్చు, అన్నీ అలంకారం చేసుకుంటాం. సో ఈ యాలి అనేది చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అటు ఇటు అలంకారానికి. సో ఇరువైపులా కూడా అమ్మవారికి ఇంకా అందం ఎక్కువ తీసుకొస్తుంది అనమాట. సో ఇదైతే మనకి ఆ 2 అడుగులు, అడుగు విగ్రహం, అడుగున్నర విగ్రహానికి కూడా ఇవి అటు ఇటు పెట్టుకోవచ్చు. సో ఏ మూర్తి అయినా పర్లేదు, మనం పెట్టుకోవడం బాగుంటుంది. ఒక కృష్ణుడికి తప్ప ఎవరికైనా పెట్టుకున్నా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో యాలీలో ఇదొక మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి యొక్క డీటెయిల్స్ అనేది నాకు స్క్రీన్ షాట్స్ అనేది పెట్టండి. వాటి యొక్క డీటెయిల్స్ అనేది నేను మీకు వాట్సాప్ ద్వారా అందిస్తానండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, 1 town, Bandar road, Vijayawada.